జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 29వ శ్లోకము. సర్వభూతస్థం ఆత్మానం సర్వభూతాని చ ఆత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు ఆత్మనే ధ్యానము చేస్తూ ఉండటం వల్ల, ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉండటము వల్ల నీకు బ్రహ్మానుభవ అపరిమితమైనటువంటి సుఖము లభిస్తుంది అని కదా చెప్పాను. అప్పుడు ఆత్మను గురించినటువంటి ఒక స్పష్టమైన అవగాహన నీకు కలుగుతుంది. ఏమిటి అవగాహన? ఆత్మ జ్ఞానము మాత్రమే ఆకారముగా కలిగినటువంటిది అన్న విషయం నీకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే కేవలం నీ శరీరములో ఉన్నటువంటి ఆత్మే కాదు, అప్పుడు నీకు నీ జ్ఞానము ఎంతవరకు ప్రసరిస్తుందంటే ఈ సృష్టిలో ఉండేటటువంటి సకల శరీరాలలో ఉండే ఆత్మలు అన్నీ జ్ఞానాకారములే అని, అందుకని ఇక పైన ఉండేటటువంటి శరీరాలు మనుష్యుడు, పశువు, పక్షి, చెట్టు, పుట్ట ఇవన్నీ కేవలము కర్మ వల్ల వచ్చినటువంటివే, కర్మలో ఉండే భేదముల వల్ల వచ్చినటువంటివే శరీరాలు. కానీ లోపల ఉన్నటువంటి ఆత్మలన్నీ కూడా సమానమే, జ్ఞానము ఆకారముగా కలిగినటువంటివే అన్న ఈ రహస్యాన్ని నువ్వు ప్రత్యక్షంగా చూడగలుగుతావు. అన్ని శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలన్నీ నీతో సమానమే. నువ్వు అన్ని శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలతో సమానమైనటువంటి వాడివే అన్న విషయం చాలా స్పష్టంగా నీకు తెలుస్తుంది. అప్పుడు నిన్ను నువ్వు బాగా గుర్తించటం చేత, అంటే ఆత్మను బాగా స్పష్టముగా అవగాహన చేసుకోవటం చేత అన్ని శరీరాలలో ఉండే ఆత్మలను నువ్వు చూసినటువంటి వాడివే అవుతున్నావు. ఎట్లా అంటే అన్నము ఉడికినదా లేదా అని ఒక్కటే మెతుకును మనము చూసి అన్నమంతా ఉడికింది అని ఏ రకంగా తెలుసుకోగలమో, నిన్ను నువ్వు బాగా గుర్తించటం వల్ల ఆత్మను గురించినటువంటి స్పష్టమైన అవగాహన నీకు కలగటం వల్ల అన్ని శరీరాలలో ఉండే ఆత్మలను నువ్వు దర్శించినటువంటి వాడివే అవుతున్నావు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మను గురించినటువంటి ఆలోచన సంతతము మనము చేయటము వల్ల మనలో ఏర్పడే విశాలమైన దృక్పథాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అంతటి విశాలమైన భావన మనలో కలగటం కోసం ప్రతినిత్యము ఆత్మను గురించిన ఆలోచన చేద్దాం. ఆత్మను గురించిన స్పష్టమైన అవగాహన పొందుదాం. అపరిమితమైనటువంటి బ్రహ్మానుభవ సుఖాన్ని పొందుతూ మనను గురించి మనకు తెలిసినది కనుక అన్ని శరీరాలలో ఉండే ఆత్మలు నాతో సమానమైనటువంటివే అన్న ఆ అవగాహనను కూడా మనము కలిగి ఉంటూ ఆత్మానుభవ ఆనందాన్ని పొందే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.